పరిశుద్ధుడా, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నా తండ్రి మీ సన్నిధిని మా మధ్యలో ఉండి ఆత్మదేవునిగా మా మధ్యలో సంచరించి ఒక్కొక్కరిని మీరు దర్శించినందుకై మీకు స్తోత్రములు నాయన. నీ సన్నిధిలో ఉన్న ఎన్నెన్నో మేలులు ఈ gudarala pandugalu అనుభవిస్తూ వస్తూ ఉన్నాం. మీరు చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి మరొక్కసారి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ సాయంకాల సమయమున నా తండ్రి మీ యొక్క మాటలు వినుటకై నా ప్రభువా దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూస్తున్నట్టుగా విశేష జనాంగము ప్రభా పరలోక సంబంధమైనటువంటి మాటల కొరకు ఆశపడుతుండగా మీ దాసులని మీరు బలపరచమని అడుగుచూ ఉన్నాము నాయన. పరిశుద్ధాత్ముడా, ప్రతి మాట అగ్ని కణముల వలె హృదయము తాకబడేటట్లుగా నా తండ్రి మీ నామం మహిమపరచబడేటట్లుగా మీ ప్రత్యక్షతలో మేము కనపరచబడేటట్లుగా మీరు సహాయము చేయండి. హృదయపు అంతరంగాలు ఎరిగిన దేవుడివి నాయన, శరీర సంబంధమైన అవసరతలని ఆత్మ సంబంధమైన దీవెనలని సమృద్ధిగా ఈ వాక్య ప్రత్యక్షతలో మీరు అనుగ్రహించి మీ దాసుని పక్షాన మీ దాసుని ప్రక్కన మీరు నిలిచి బలపరిచి మీరే మహిమ పొంది ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఈ 47వ గుడారాల పండుగలో పాల్గొన్న మీ అందరికీ hosanna ministries తరఫున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని ఒక్కొక్కరిని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ gudarala pandaga ప్రారంభించబడి ముగింపులోనికి ఇంచుమించుగా మనం వచ్చేసాము అని చెప్పుకోవాలి.
మరి విచిత్రంగా చూస్తాను, మరి విచిత్రంగా చూస్తాను.
ఈ రాత్రుల యొక్క సభలు ఈ రాత్రి చివరి రాత్రి, రేపు మధ్యాహ్నంతో ఈ gudarala pandugalu ముగించబడతాయి. ప్రారంభించడం ముగించడం జరుగుతుంటుంది.
ఉమ్. రేపు ఆఫ్
ఈ మధ్య జరిగే శ్రేష్టమైన కార్యాలెన్నో మనం అనుభవించవలసి ఉంటుంది.
ప్రారంభం మొదలుకొని పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఆయన సంచరిస్తూనే ఉన్నాడు. సేవకుని ముఖాంతరంలో నుంచి ఒక్కొక్క విధంగా ఒక్కొక్క సేవకుని ద్వారా ఆయన మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. మరి పరిశుద్ధాత్మ యొక్క స్పందన, ఆ స్పర్శ మీలో ఎంతమంది అనుభవిస్తున్నారో లేక దూరాన నిలిచి ఉన్నారో నాకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మని స్వాధీనంలోకి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఆ ఆనందాన్ని, ఆ శక్తిని, ఆ ప్రత్యక్షతను అనుభవిస్తూ ఉన్నారు. మరి రాత్రి చివరి రాత్రి సభ కనుక ఇది మీకు ఒక మంచి అవకాశము అనేది మీరు గ్రహించాలని కోరుకుంటున్నాను. వచ్చాను, ఉన్నాను, వెళ్ళాను అని కాకుండా ఈ gudarala pandaga యొక్క దీవెన, ఆశీర్వాదం, ఆధ్యాత్మికమైన వృద్ధి, ప్రగతి, పురోగతి, ఇది మీ యావత్ జీవితం మీద ప్రభావితం కావాలని మనసారా కోరుకుంటున్న ఒక సేవకుని. మీకు ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయని కాదు, కానీ నిజంగా మీ తెగువ ఎంతో గొప్పదని చెప్పడంలో సందేహమేమీ కూడా లేదు. మీకు అన్నీ ఉన్నప్పటికీ ఏది లెక్క చేయకుండా ఆయన సన్నిధిని అపేక్షించి వచ్చారు. నేను మధ్యాహ్నం కూడిక ముగించుకుని వెళ్తున్నాను. నాకు బాగా తెలిసిన ఒక సహోదరి, కుటుంబీకురాలు, ఆమె తమ బిడ్డను తీసుకుని ఓ చేతిలో భోజన పళ్ళు పెట్టుకుని, ఓ చేతిలో చిన్న బిడ్డను తీసుకుని ఆ జనం మధ్యలో చాలా కష్టతరంగా ఉంది. నేను చూసాను. నాకు బాగా తెలిసిన సహోదరి, 1 కోటి 1.5 కోట్ల రూపాయలు ఇల్లు వాళ్ళకి. వాళ్ళ ఆయన భర్త ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తాడు. ఆమె ఏమి తక్కువైంది, నాకు గుండె జల్లుమంది. ఆమెను ఎలా చూడగలి? శుభ్రంగా ఆమెకి కుటుంబంలో ఇంట్లో అన్ని వసతులు ఉన్నాయి, ఏ తక్కువ లేదు. చేతి నిండా డబ్బు ఉంది, ఇంటి నిండా జనం ఉన్నారు, అన్ని వసతులు ఉన్నాయి. కానీ ఆమెలో ఉన్న ఆ ఆసక్తి నేను చూసినప్పుడు దేవుని సన్నిధికి రావాలని ఆమెలో ఉన్న ఆ ఉత్సాహం కానివ్వండి, ఆసక్తి కానివ్వండి, కొలత వేయడానికి కొలబద్దలు కనిపించవు. ఈ రాత్రి నా ప్రియమైన సహోదరులారా, మరి ఇంతగా మీరు తెగించి ఆయన సన్నిధి మీద మక్కువ చేత కూడి వచ్చారు. అయితే ఈ రాత్రి దేవుని వాక్కు మీ ఎదుట నిలుస్తున్న ఒక చక్కటి మాట ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం 66వ అధ్యాయం 21వ వాక్యాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా మాటలు చూడండి. యెషయా గ్రంథం 66వ అధ్యాయం 21వ వాక్యంలో ఒక భాగాన్ని మాత్రమే నేను చదువుతున్నాను. నేను వారిలో కొందరిని ఏర్పరచుకుందును అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం కాస్త మనల్ని ఆలోచింపచేస్తుంది. ఎందుకంటే ఇన్ని లక్షల మందిగా ఇక్కడ కూడుకొని ఉన్నారు. నా కంటి చూపు మేరలో ఉన్నారు ప్రజలు. కూడి ఉన్న వారందరికీ ఒక విమర్శించుకునేటట్లు, ఇంకా చెప్పాలంటే వాళ్ళ హృదయంలో ప్రతి వారికి ఒక భయము కలిగేటట్లు ఈ వాక్యం మన ఎదుట నిలుస్తుంది. అదేంటంటే, కొందరిని, వారిలో కొందరిని. నేను.